Why not 175 అంటూ వెళ్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు సరిగ్గా 48 గంటల ముందు ఒక బిగ్ బ్రహ్మాస్త్రాన్ని బయటికి తీశారు అని వైసీపీ అంటుంది. సిద్ధం పేరిట జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. సిద్ధం సభలు సూపర్ హిట్ కావడంతో మేమంతా సిద్ధం పేరిట జగన్ బస్సు యాత్ర చేపట్టారు. జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం యాత్రకి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించింది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి మద్దతు లభించడంతో వైసీపీ శ్రేణులు ఫుల్ జోష్లో మునిగిపోయాయి. ఎన్నికల ప్రచారానికి మరో 2 రోజులు మాత్రమే సమయం ఉండడంతో సీఎం జగన్ తన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎన్నికల ప్రచారానికి రీసెంట్గా గ్యాప్ ఇచ్చిన ఆయన గురువారం 3 బహిరంగ సభల్లో పాల్గొన్నారు. కూటమి నేతలను టార్గెట్ చేసుకుని సీఎం జగన్ వారి మీద విమర్శలు గుప్పిస్తున్నారు. ముఖ్యంగా tdp అధినేత chandrababu యొక్క తీరు మీద ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముస్లిం రిజర్వేషన్ల మీద విధానం ఏంటో చెప్పాలని chandrababu నేరుగా డిమాండ్ చేస్తున్నారు. ముస్లింలని మోసం చేస్తారా లేదా వారికి అండగా ఉంటారా అని chandrababu ని ఆయన నిలదీస్తున్నారు. మైనార్టీలకి 4% రిజర్వేషన్లు ఉండాలని తమ పార్టీ చెప్తుంటే కూటమి ఎలాంటి ప్రకటన చేయలేదని స్థితిలో నిలిచాయని సీఎం జగన్ ఎద్దేవా చేశారు. రిజర్వేషన్లు ఉంచాలని ఉండాలని తాను చెప్పడమే కాదు, పొలిటికల్ రిజర్వేషన్ కూడా కల్పించి చూపించానని కర్నూలు సభలో ఆయన ప్రకటించారు. 4 ఎమ్మెల్సీ, 7 మైనార్టీ అభ్యర్థుల్ని ఎమ్మెల్యేలుగా అవకాశం ఇచ్చామని చెప్పారు సీఎం జగన్. రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే ఒక్క మాట కూడా మోడీ, అమిత్ షాల నోటి వెంట రాలేదని మొన్నటి వరకు chandrababuను విమర్శించిన మోడీ ఇప్పుడు పొగడ్తలతో ముంచెత్తడం ఆశ్చర్యం కలిగించిందన్నారు. 58 నెలల పాలనలో కొనసాగిన సంక్షేమాన్ని వివరిస్తూ మరోసారి ఫ్యాన్ గెలుపు యొక్క అవసరాన్ని జగన్మోహన్ రెడ్డి తెర మీద తీసుకొచ్చారు. రీసెంట్గా ఎన్నికల ప్రచారానికి గ్యాప్ ఇచ్చినటువంటి ఆయన ఆ తర్వాత రోజు 3 బహిరంగ సభల్లో పాల్గొన్నారు. కూటమి నేతల్ని టార్గెట్ చేసుకుని సీఎం జగన్ వారి మీద విమర్శలు గుప్పిస్తున్నారు. ముఖ్యంగా tdp అధినేత chandrababu తీరు మీద ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముస్లిం రిజర్వేషన్ల మీద విధానం ఏంటో చెప్పాలని chandrababu నేరుగా డిమాండ్ చేస్తున్నారు. ముస్లింలను మోసం చేస్తారా లేదా వారికి అండగా ఉంటారా అని జగన్ chandrababu నిలదీస్తున్నారు. మైనారిటీలకి 4% రిజర్వేషన్ ఉండాలని తమ పార్టీ చెప్తుంటే కూటమి ఎలాంటి ప్రకటన చేయలేని స్థితిలో ఉందని సీఎం జగన్ ఎద్దేవా చేశారు. రిజర్వేషన్లు ఉండాలని తాము చెప్పడమే కాదు, పొలిటికల్ రిజర్వేషన్ కూడా కల్పించి చూపించామని కర్నూలు సభలో ప్రకటించారు. 4 ఎమ్మెల్సీలు, 7 మైనార్టీ అభ్యర్థుల్ని ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చామన్నారు సీఎం జగన్. రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే ఒక్క మాట కూడా మోడీ, అమిత్ షా నోటి వెంట రాలేదని జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. మొత్తానికి రాష్ట్ర ప్రజలు ఎవరి వైపు ఉన్నారో తేల్చాల్సినటువంటి బాధ్యత మీకే ఉంది. కాబట్టి వీడియో చూసి వెళ్లకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ chandrababu. ఏపీ ప్రజల యొక్క నాడి ఎట్లా ఉంది, ఏపీ ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారు? ఎందుకంటే 2 రోజుల్లోనే ఎలక్షన్ రాబోతుంది కాబట్టి కంపల్సరీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.